Hello friends, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మీకు Pattiseema temple and Polavaram project గురించి చూపించబోతున్నాను. విజయవాడ సైడ్ నుండి రాజమండ్రి హైవేలో దేవరపల్లి వరకు స్ట్రైట్ హైవే అనమాట. దేవరపల్లి దగ్గర మనం సర్వీస్ రోడ్లోకి అయితే ఎంటర్ అయ్యి లెఫ్ట్ తీసుకోవాలి. బస్ సర్వీస్లో వెళ్ళాలనుకున్న వాళ్ళైతే విజయవాడ నుండి డైరెక్ట్గా జంగారెడ్డిగూడెం వచ్చి అక్కడి నుంచి పోలవరం బస్సులు అయితే ఎక్కొచ్చు. లేదా రాజమండ్రి వరకు వచ్చి రాజమండ్రి నుంచి డైరెక్ట్గా పోలవరం వెళ్ళే బస్సులైనా ఎక్కొచ్చు. సో ఇలా మనం లెఫ్ట్లో డైవర్షన్ అయిన తర్వాత ఇది ఖమ్మం దేవరపల్లి హైవే అనమాట. సో ఇలా ఒక ఫైవ్ కిలోమీటర్స్ జర్నీ చేసిన తర్వాత గోపాలపురం సెంటర్ వస్తుంది. ఈ సెంటర్ దగ్గర నుంచి మనం రైట్ సైడ్ అంటే తాళ్ళపూడి వెళ్ళే రోడ్లోకి డైవర్షన్ అవ్వాలన్నమాట. ఇలా ఒక టెన్ కిలోమీటర్స్ జర్నీ చేసిన తర్వాత కొవ్వూరు నుంచి పోలవరం వెళ్ళే రోడ్లకు మనం కనెక్ట్ అవుతాం. సో ఈ రాజమండ్రి నుంచి వచ్చే వాళ్ళైతే డైరెక్ట్గా ఇటువైపు నుంచి వచ్చేస్తారనమాట. సో ఇక్కడ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ చేస్తే మనం పట్టిసీమ అయితే చేరుకోవచ్చు. ఎంట్రీలో మనకి ఆర్చి ఉంది చూడండి. ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మనకి శ్రీరాముడి విగ్రహం అయితే కనపడుతుంది. సో ఇక్కడ నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళిపోదాం మనం. మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే బోట్ జర్నీ అయితే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నది మధ్యలో టెంపుల్ ఉంటుంది కాబట్టి. సో ఇక్కడైతే మనం బోట్ జర్నీ అయితే టికెట్స్ అయితే తీసుకోవాలి. ఒక్కొక్కరికి థర్టీ రూపీసు. మనం కార్ ఆర్ బైక్ పార్కింగ్ అయితే ఇక్కడ చేసేసుకుని దానికి కూడా టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ దూరంగా కనిపిస్తున్న టెంపుల్ దగ్గరికి అయితే మనం వెళ్ళాలి. ఈ బోట్స్ ఏంటంటే మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఆపరేట్ చేస్తారు. సో నార్మల్ డేస్లో భక్తులు ఎక్కువగా ఉండరు కాబట్టి సో జనాలు నిండే వరకు కూడా బోట్స్ అనేవి వెయిటింగ్లో పెడతారనమాట. సో వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి గోదావరి కూడా ఫుల్గా అయితే ఉన్నది చూడండి ఇక్కడ.
ఇప్పుడు భక్తులు ఎక్కువ సంఖ్యలో ఉండరు కాబట్టి సో ఇక్కడ కనిపిస్తున్న ఒక్క బోటే అటువైపు నుంచి ఇటువైపుకి రాకపోకలకి ఒక బోటే వాడుతూ ఉంటారనమాట. సో నార్మల్గా శివరాత్రి అండ్ మిగతా ప పండగల టైంలో అయితే చాలా బోట్స్ అయితే రన్ చేస్తూ ఉంటారు. సో నేను మార్నింగ్ సెవెన్ థర్టీకి అయితే వచ్చాను. సో ఇప్పటి వరకు కూడా జనాలు ఎవరూ లేరని చెప్పి ఖాళీగానే అలాగ వెయిటింగ్లో పెట్టారనమాట. సో జనాలు ఎప్పుడైతే నిండుతారో అప్పుడే ఇక్కడ మనకి బోట్ అనేది తీస్తారనమాట. ఒక టూ అవర్స్ వెయిట్ చేసిన తర్వాత టెంపుల్ దగ్గర ఆల్రెడీ కన్స్ట్రక్షన్ వర్కింగ్ జరుగుతుంది కాబట్టి అక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా వచ్చారు. సో వీళ్ళొక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. భక్తులు ఇంకొంతమంది ఉన్నారు కాబట్టి బోట్ని స్టార్ట్ చేయడానికి అయితే వెళ్తున్నారు.
దాంట్లో ఉన్నప్పుడు తీసుకోవాలి. ముందైతే అదే అమ్ముతున్నారు.
బోట్ అయితే రెడీ అయిన తర్వాత ఒక్కొక్కరైతే బోట్ ఎక్కడానికి అయితే వెళ్తున్నారు చూడండి. సో ఇక్కడ ఏంటంటే ఆ చెక్క మీద నుంచి అడుగులు వేసుకుంటూ అయితే బోట్ అయితే ఎక్కాలి. సో ఇంజిన్ అయితే స్టార్ట్ చేసి మన బోట్ జర్నీ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇది ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది ఆ చివరి వరకు వెళ్ళడానికి. సో టెంపుల్ దగ్గర వరకు వచ్చిన తర్వాత చూడండి ఇక్కడ ఇసుక దెబ్బలు అయితే కనబడుతున్నాయి. అంటే వాటర్ తగ్గు తక్కువగా ఉందన్నమాట. సో ఇక్కడ ఇలాంటప్పుడు ఏంటంటే బోటు చివరి వరకు రాదు కాబట్టి వాటర్ ఎక్కడి వరకు అయితే ఉన్నాయో అక్కడ వరకు బోట్ ఆపుతారు. అక్కడి నుంచి మనం ఇలాగా అక్కడి నుంచి ఒక చెక్క ద్వారా దిగి నడుచుకుంటూ ఇలా రావాల్సి ఉంటుంది. గోదావరి ఎంత ఫుల్గా వచ్చినా కూడా ఇక్కడ వరకు వచ్చి నీళ్లు ఆగిపోతే తప్ప గుడి మాత్రం మునగదు.
ఇక్కడ గుడి లోపలికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా దర్శనం కోసం టికెట్లు తీసుకోవాలి. అంటే ఒక్కొక్కరికి పది రూపాయలు అనమాట. నేను దర్శనం టికెట్ తీసుకుని లోపలికైతే వచ్చేసాను. గుడి లోపలికి వెళ్ళడానికి ఇది ఒక మెట్ల మార్గం. సో ఎక్కడి నుంచి అయితే గుడి లోపలికి వెళ్ళాలి. చరిత్ర ఆధారంగా దక్ష ప్రజాపతి తను చేస్తున్న యజ్ఞానికి తన అల్లుడైన శివుడిని ఆహ్వానించకుండా అవమానపరుస్తాడు. సో ఆ విషయానికి తండ్రిని సతీదేవి నిలదీస్తుంది అనమాట. శివుడి దగ్గరికి మళ్ళీ వెళ్ళలేక తన శరీరాన్ని ఆ అగ్నిలో ఆహుతి చేసుకుంటుంది. దాంతో కోపం వచ్చిన శివుడు వీరభద్రుడిని సృష్టించి దక్షుడి తల నరకమని చెప్పి ఆజ్ఞాపిస్తాడనమాట. అప్పుడు వీరభద్రుడు తన ఆయుధమైన పట్టసంతో దక్షుడి యొక్క తలకాయ నరికి దాన్ని గోదావరిలో కడుగుతాడు. సో ఆ కారణంగానే దీన్ని పట్టిసం నుంచి పట్టిసీమ అని పిలుస్తూ ఉంటారనమాట. ఈ గుడి పదవ శతాబ్దంలో చాళుక్యుల రాజుల కాలంలో నిర్మించారు. చాళుక్యుల శిల్పకళా శైలిలో నిర్మించడం వల్ల ఇక్కడికి వచ్చే భక్తులను కూడా ఈ గుడి చాలా ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. శివరాత్రి రోజు ఇక్కడ చాలా ఘనంగా జరుపుతూ ఉంటారు. అప్పుడైతే భక్తులు కొన్ని వేలల్లో అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ ఈ గర్భాలయంలో శ్రీ వీరభద్ర స్వామి లింగ రూపంలో అయితే దర్శనమిస్తాడు. శివరాత్రి ఉత్సవాలు ఇక్కడ ఒక ఐదు రోజుల వరకు అయితే చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం శ్రీ భావనారాయణ స్వామి ఆలయంలోకి వెళ్దాం. సో ఇక్కడ స్వామివారు పశ్చిమాభిముఖంగా ఉంటారనమాట. సో శ్రీ వైష్ణవులు కొండ ప్రాంతంని నీలాచలంగా ఆరాధిస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారికి వామన హస్తం మీద శ్రీచక్రం అయితే మనం చూడొచ్చు. గోదావరి మధ్యలో ఈ ఆలయం పచ్చని చెట్లతో అందంగా ఉండటం వల్ల ఇక్కడ వచ్చే భక్తులు కూడా చాలా ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఇంకా ఇటువైపు గుడి లోపలైతే శ్రీ కనకదుర్గ అమ్మవారు, శ్రీ కుమారస్వామి అమ్మవారు అయితే ఇక్కడ దర్శనమిస్తున్నారు. సో ఇక్కడ శివుడు తన కుమారుడైన వినాయకుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక గుడి బయటకు వచ్చిన తర్వాత సరదాగా మా యూట్యూబ్ ఛానల్ పేరైతే గోదావరి మధ్యలో రాశాను. మీరు గనక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మొన్న వచ్చిన హెవీ రెయిన్ఫాల్స్కి గోదావరి అయితే ఫుల్గా వచ్చింది కదా, అప్పుడైతే ఇక్కడ వరకు వాటర్ వచ్చేసినాయి. అదంతా ఆనవాళ్ళు కూడా మనకు కనపడతా ఉన్నాయి చూడండి.
ఇందాక మనం బోట్ దిగిన దగ్గర వాటర్ కూడా తగ్గిపోయినాయి కాబట్టి వీళ్ళు మళ్ళీ వాటర్లోకి బోట్ని అయితే తోయడం జరుగుతుంది. వచ్చేటప్పుడు దింపిన వాళ్ళందరూ వచ్చే వరకు కూడా ఈ బోట్ అనేది ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటుంది. వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు అండ్ గోదావరి ఫుల్గా ప్రవహిస్తున్నప్పుడు మాత్రం ఈ బోటు రాకపోకలు నిలిపివేస్తారనమాట. ఈ ఆలయం అన్ని రోజుల్లో ఓపెన్లో ఉన్నప్పటికీ శ్రావణ మాసంలో, శివరాత్రుల్లో అండ్ పండగ టైమ్స్లో భక్తులు అధికంగా వస్తూ ఉంటారు. ఇంకా చివర గుడి వరకు బయటకు వచ్చిన తర్వాత మెయిన్ రోడ్ పక్కనే ఇక్కడ మనకి నందీశ్వరుడు అండ్ గణేశుడు ఆలయం అయితే ఉంది. సో ఇక్కడ కూడా భక్తులు దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే పోలవరం వెళ్ళొచ్చు. అక్కడి నుంచి మనం polavaram project దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. సో ఇప్పుడు మ్యాక్సిమం విజిటర్స్ని ఎవరిని అక్కడికి అలౌ చేయట్లేదు కాబట్టి సో ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ దగ్గర నుంచి అయితే మనం పోలవరం ఎంతవరకు వచ్చింది ఏంటనేది చూడొచ్చు. సో ఇక్కడైతే మనం మన కార్ పార్కింగ్ అవన్నీ చేసేసుకుని ఇక్కడ నుంచి బై వాక్ మీద ఇలా స్టెప్స్తో వెళ్ళాలి. సో ఇలా స్టెప్స్ ఎక్కిన తర్వాత ఇక్కడ మనకి చిన్నగా గుడి ఒకటి కనిపిస్తుంది. ఇదే పాండురంగ స్వామి గుడి అనమాట. సో ఇక్కడ నుంచి మనం polavaram project అయితే చూడొచ్చు. సో ఇదంతా కూడా నిర్మాణంలో ఉంది, ఇంకా పూర్తి అవ్వలేదు. సో ఇదంతా కూడా ఒక రిజర్వాయర్గా మనకి వాటర్ స్టోరేజ్ చేస్తారు కాబట్టి సో ఈ చుట్టుపక్కల ఇంకా పోలవరం ఇల్లులు ఇవన్నీ కూడా ఖాళీ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.